పీవీ నరసింహారావు తెలంగాణ పశు విశ్వవిద్యాలయం వరంగల్ పశు వైద్య కళాశాల వారి ఆధ్వర్యంలో జాతీయ సేవా పథకం ద్వారా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం చిన్న బండిలో గ్రామంలో పశు వైద్య శిబిరం నిర్వహించారు. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి వంశకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాడి గేదెలకు గర్భకోశ నివారణ చికిత్స, చూడు పరీక్షలు, నట్టాల నివారణ, పశు పోషణపై, పెరటి కోళ్ల పెంపకంపై, టీకాలపై అవగాహన కల్పించారు. పశువులకు చికిత్స ఉచితంగా మందులు పంపిణీ చేశారు. సాధారణ పద్ధతులలో కాకుండా శాస్త్రీయ పద్ధతులలో పశు పోషణ చేపడితే రైతు సోదరులు రెట్టింపు ఆదాయాన్ని పొందవచ్చునని కార్యక్రమంలో పాల్గొన్న పశు వైద్య ప్రొఫెసర్లు డాక్టర్ అమృత్ కుమార్, అలెగ్జాండర్, హనుమంతరావు, అశోక్ కుమార్, తేజాలు రైతులకు వివరించారు. పశు వైద్యాధికారులు డాక్టర్ మల్లయ్య, సుధారాణి, పద్దులాల్, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ఫైనల్ ఇయర్ వెటర్నరీ విద్యార్థులు పాల్గొని తమ సేవలు అందించారు. ఈ వైద్య శిబిరానికి మంచి స్పందన వచ్చినట్లు స్థానిక రైతులు పాడి గేదెలను, పశువులను, గొర్రెలు, మేకలను, కోళ్లను, కుక్కలను శిబిరానికి తీసుకొచ్చి చికిత్స చేయించుకుని ఉచితంగా మందులు పొందారని ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి వంశీకృష్ణ తెలిపారు.
దానివల్ల అన్నిటి పక్కన చెప్తాను.
మేము ఇక్కడికి ఎన్ఎస్ఎస్ క్యాంప్ కోసమని వెటర్నరీ కాలేజ్ మామూలు వరంగల్ నుంచి వచ్చాము. మేము ఇంటర్న్షిప్ స్టూడెంట్స్ వాళ్ళము. ఇక్కడ విలేజ్ వాళ్ళకి మా వృత్తి, మా మంచి సర్వీస్ ఇద్దామని, వెటర్నరీ సర్వీస్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ యానిమల్స్ చాలా వచ్చాయి, బాగున్నాయి. ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేసాము, బాగానే నడుస్తుంది మొత్తం క్యాంప్ అయితే.
పశువైద్య కళాశాల మామ్నూర్ వరంగల్, పీవీ నరసింహారావు తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీ మరియు పశుసంవర్ధక శాఖ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారి సహకారంతో 7 రోజుల ప్రత్యేక వైద్య శిబిరాలను జరుపుకుంటున్నాము. ఈ పథకాలు జాతీయ సేవా పథకం కింద జరగబడుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు ఈ చిన్నబండిరేవు గ్రామంలో ఈ ప్రత్యేక పశువైద్య శిబిరాన్ని చేస్తున్నాము. ఇందులోని మా పశువైద్య కళాశాల వరంగల్ నుంచి అధ్యాపకులు మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పశువైద్యాధికారులు, వెటర్నరీ డాక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు వారి సహకారంతో మేము ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఇందులో వివిధ రకాల శస్త్రచికిత్సలు, నట్టల నివారణ మందులు మరియు గర్భకోశ వ్యాధి నివారణ మరియు చికిత్స సంబంధించిన వ్యాధులను ట్రీట్ చేయడానికి ఈ డాక్టర్స్ బృందంతో వచ్చాము. ఇందులో 36 మంది విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ మరియు 18 మంది అధ్యాపకులతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం అనేది 7 రోజుల పాటు కొనసాగుతుంది. ఇది రెండవ రోజు. నిన్న మనం ఇనాగ్రేషన్ అనేది రెడ్డిపాలెం గ్రామంలో జరిగింది.
ఈరోజు ఇక్కడ చిన్నబండివేరు గ్రామంలో మన వెటర్నరీ కాలేజ్ మామనూరు వాళ్ళ విద్యార్థులు మరియు వాళ్ళ అధ్యాపక బృందం చిన్నబండివేరు గ్రామంలో ఎన్ఎస్ఎస్ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ గ్రామంలో ఈ పశు వైద్యశాల లేని గ్రామం ఎంచుకోవడం జరిగింది. ఆ గ్రామంలో మనకి ఏంటంటే పశువులకు దూరం, పశు వైద్యశాలలు దూరం ఉండడం వల్ల కొంత ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక రోజు క్యాంపు నిర్వహించినట్లయితే ఈ అనారోగ్య పశువులకు వైద్యం చేయడం కానీ, తర్వాత గర్భకోశ వ్యాధులతో బాధపడుతున్న పశువులకు చికిత్సలు అందించడం, దూడలకు నట్టల మందు తాగించడం, కోళ్లకు టీకాలు వేయడం, ఇటువంటి వైద్య సేవలు రైతులకు అందించినట్లు అవుతుంది. అదేవిధంగా మా ట్రైనింగ్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా నేర్చుకోవడం, పలు అంశాలపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందనే ఉద్దేశంతో, మంచి సదుద్దేశంతో ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కొత్తగూడెం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మరి ఎన్ఎస్ఎస్ వెటర్నరీ కాలేజ్ వాళ్ళ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ క్యాంపు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా రైతు సోదరులు ఏంటంటే రొటీన్గా పశువుల పెంపకం కాకుండా కొంత శాస్త్రీయ పద్ధతులు మీరు చెప్పినవి, అధ్యాపకులు చెప్పినవి అవలంబించినట్లయితే ప్రస్తుతం వస్తున్నటువంటి ఆదాయం కన్నా ఇంకా అధికంగా మనం పాల దిగుబడి పొందవచ్చు, కోళ్ళ నుండి లబ్ధి పొందవచ్చు, గుడ్ల ద్వారా కానీ కోడి యొక్క మాంసం ద్వారా కానీ అధిక గ్రోత్ వస్తుంది. గొర్రెలు మరియు మేకలు వాటిలో కూడా మనకు వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తున్నారు. అవి కూడా రాకుండా చూసుకోవడం ముఖ్యం. ఈ కొత్తగూడెం జిల్లాలో 23 మండలాలు ఉన్నాయి. ఈ 7 రోజులు వరుసగా ఒక్కొక్క మండలంలో 2 క్యాంపులు చొప్పున నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మాది చిన్నబండిరేవు గ్రామం అండి. నా పేరు జ్యోతి. మాకు పశువులు చాలా ఉన్నాయండి. 15, 16 సాల్తీల వరకు ఉన్నాయి. ఇక్కడ డాక్టర్ వరంగల్ నుంచి వచ్చి మెగా క్యాంప్ అని చెప్పేసి ఒక క్యాంప్ పెట్టారండి. మా పశువులకు ఉన్న సమస్యలన్నీ కూడా చెప్పాము. చాలా బాగా ట్రీట్మెంట్ చేశారండి. ఇంజక్షన్ చేశారు, మెడిసిన్ ఇచ్చారు. బాగా క్యాంప్ అనేది నిర్వహించి మా పశువులు ఉన్న ప్రాబ్లంని ఇలా చేయాలి, మందులు వాడాలి, మినరల్ మిక్చర్ అని అవన్నీ ఇచ్చారండి. బాగా చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ పశువులు క్యాంపు పెట్టడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉందండి.
ఈరోజు ఈ గ్రామంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ అనేది నిర్వహిస్తున్నాము. ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాంలో వివిధ రకాలైనటువంటి పశువులకు రకరకాల జబ్బులకు సంబంధించిన వ్యాధి నిరోధక టీకాలు, వ్యాధి నిరోధక రకరకాల నట్టల మందులు, లేదా ఏదైనా పశువులు ఏదైనా జబ్బులతో బాధపడుతుంటే వాటిని అన్నింటినీ కూడా వైద్యం చేయడం జరుగుతుంది. అదేవిధంగా గర్భకోశ వ్యాధులతో ఉన్నటువంటి పశువుల్ని గర్భ గర్భాశయంలో ఉన్నటువంటి జబ్బుల్ని నివారించడం కోసము రకరకాల చికిత్సలు జరుపుతున్నాము. ఈ చికిత్సలన్నింటినీ కూడా రైతులు ఈ గ్రామంలో పెద్ద ఎత్తున పాల్గొని సద్వినియోగం చేయాలని కోరుతున్నాను.
నేను కార్తికేయ. మేము వరంగల్ వెటర్నరీ కాలేజ్ నుంచి వచ్చాము. ఇంటర్న్షిప్లో భాగంగా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్కి మేమందరం వచ్చాము. ఈరోజు ఈ ఊర్లోకి పరీక్షలు, ఏమైనా రోగాలు ఉన్న వాటికి గేదెలను చూడడానికని వచ్చాము. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి విలేజ్కి సెలెక్ట్ చేసుకున్న విలేజ్లోకి వెళ్ళి అందులో ఉన్న పశువులని, వాటికి ఉన్న రోగాలని, పాల ఉత్పత్తి ఎలా పెరగాలి, ఎలా పశువులని ఎలా పెంచుకోవాలి, వాటి జాగ్రత్తలు, మెలకువలు అన్నీ తెలియజేయడం కోసమని మేము ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం భాగంగా ఇక్కడికి వచ్చాము.